బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడీకి బాపట్ల పట్టణ పోలీసులకు యువకుని కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. యువకుడి ప్రాణాలు కాపాడిన బాపట్ల పట్టణ పోలీసులను జిల్లా ఎస్పీ తుషార్ డూడి అభినందించారు. పట్న సిఐ అహ్మద్ జానీ పట్న పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, జనవరి 2వ తేదీన ఉదయం తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో బంజారాహిల్స్ ప్రాంతంలో వ్యక్తిగత పనులు చేసుకుంటూ నివాసం ఉండే చల్లా రామారావు కుమారుడు శ్రీను తన వ్యక్తిగత సమస్యలతో ఆత్మహత్య చేసుకోవాలనే ఉద్దేశంతో హైదరాబాద్ నుండి బాపట్ల పట్టణానికి వచ్చాడన్నారు. వారి కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఆత్మహత్య చేసుకుంటున్నట్లు చెప్పాడన్నారు. విషయం తెలుసుకున్న అతడి బంధువులు బాపట్ల పోలీసులకు సమాచారం అందించారు. జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు వేగంగా స్పందించి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని అతడు బాపట్ల రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నట్లు గుర్తించామన్నారు. తక్షణం వారి సిబ్బందితో ఆ ప్రదేశానికి చేరుకుని ఆత్మహత్యకు ప్రయత్నిస్తున్న యువకుడిని కాపాడి స్టేషన్కు తీసుకువచ్చామన్నారు. యువకునికి కౌన్సిలింగ్ ఇచ్చి వారి బంధువులకు క్షేమంగా అప్పగించామన్నారు. జిల్లా ఎస్పీ తుషార్ డూడి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు ఉంటాయని, ప్రతి సమస్యకు ఆత్మహత్య పరిష్కారం కాదని, ఆ సమస్యలకు భయపడి ఆత్మహత్యలకు పాల్పడితే జీవితానికి విలువ ఉండదన్నారు. సానుకూలంగా ఆలోచిస్తే ప్రతి సమస్య పరిష్కార మార్గాలు ఉంటాయని, జీవితంలో ఎదురయ్యే సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కోవాలని అన్నారు. ఒంటరిగా ఉండకుండా కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి ఉంటే ఆత్మహత్య అనే ఆలోచన కలిగే అవకాశం ఉండదని సూచించారు.
సార్.
నమస్తే సార్, నా పేరు అహ్మద్ జానీ, బాపట్ల పట్టణ సిఐ గారిని. చల్లా సీను సన్ ఆఫ్ రామయ్య అనే వ్యక్తి బాపట్ల పట్టణంలో ఆత్మహత్యకు చేసుకోవడానికి బాపట్ల పట్టణంలోకి రాగా మాకు సమాచారం రాగా వెనువెంటనే మా ఉన్నతాధికారుల దృష్టికి తెలియపరిచి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి అతను బాపట్ల పట్టణంలోని రైల్వే స్టేషన్లో ఉన్నట్టు సమాచారం రాగా మా సిబ్బందితో వెళ్ళి అతన్ని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. అతనికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారి తల్లిదండ్రులను పిలిపించి వారికి అప్పగించడం జరుగుతుంది. ఎవరైనా ఆత్మహత్యకు
ప్రేరేప.
ప్రయత్నిస్తున్నా, ఎవరికైనా అనుమానం కలిగినా వెనువెంటనే పోలీసు వారికి తెలియపరిస్తే తగు విధంగా కౌన్సిలింగ్ ఇవ్వడానికి పోలీసు వారు సిద్ధంగా ఉన్నారు. నమస్కారం. బాపట్ల పట్టణంలో రాత్రిపూట గస్తీ పెంచడమైనది. అదేవిధంగా ఎవరైనా అనవసరంగా రాత్రి వేళ సమయం దాటిన తర్వాత పట్టణంలో సంచరిస్తున్న వారు తగు కారణాలు చూపించకపోతే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుని వారిని కౌన్సిలింగ్ ద్వారా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అనవసరంగా రాత్రిపూట రోడ్ల మీద తిరగవద్దని, అదేవిధంగా మైనర్లకు వాహనాలు ఇవ్వద్దని పోలీసు వారి తరఫున మనవి చేస్తున్నాం.
సార్.